ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో మరొక వినూత్న నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది చంద్రబాబు గారు అసెంబ్లీలోని. సో ప్రజలను ప్రజలకు సంబంధించి ప్రజలకు ఉపయోగపడే విధంగా కీలక నిర్ణయం చేశారు. రహదారుల నిర్వహణపై వినూత్నంగా ఆలోచించాలని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. అవుట్సోర్సింగ్ ఏజెన్సీకి రహదారుల నిర్వహణ అప్పగించే యోచన చేస్తున్నట్లు చెప్పారు. ఉభయ గోదావరి జిల్లాలో పైలట్ ప్రాజెక్టుగా దీన్ని అమలు చేసేందుకైతే ఆలోచిస్తున్నామని చెప్పడం జరిగింది. ఐదేళ్లలో రాష్ట్రంలో రహదారులపై లక్షలాది గుంతలు అయితే ఏర్పడ్డాయి. రోడ్డు మరమ్మతులకు ఎనిమిది వందల యాభై కోట్లు మంజూరు చేయడంతో పనులు జరుగుతూ ఉన్నాయి. జనవరిలో పండుగల సందర్భంగా రాష్ట్రానికి ఎవరైనా వస్తే మెరుగైన రహదారులు కనిపించాలంటే కనిపించాలనే ఉద్దేశంతో దృఢ సంకల్పంతో ముందుకు పోతున్నామని, మన దగ్గర డబ్బులు లేవు, ఆలోచనలు అయితే ఉన్నాయి. ఒక ఆలోచన దేశాన్ని ప్రపంచాన్ని మారుస్తుంది. ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరిలో ఉన్న రోడ్ల నిర్వహణ జాతీయ రహదారుల మాదిరిగా టెండర్లు పిలిచి అవుట్సోర్సింగ్ ఏజెన్సీకి అయితే ఇస్తాం. గ్రామం నుండి మండల కేంద్రానికి ఎక్కడ టోల్ ఫీజు అయితే ఉండదు. మిగిలిన చోట్ల టోల్ అయితే ఉంటుంది. అది కూడా బస్సులు, కార్లు, లారీలకు మాత్రమే అయితే యూజర్ ఛార్జీలు అయితే ఉంది. ఈ విధానం బాగుంటుందని సభ్యులంతా కూడా భావిస్తే ప్రయోగాత్మకంగా గోదావరి జిల్లాలో అమలు చేద్దాం అని చెప్పేసి అన్నారన్నమాట. అంటే టోల్ ప్లాజాలాగా అయితే టోల్ ప్లాజాలు పెడతారు. కాకపోతే రోడ్లు మాత్రం పై ఒక నేషనల్ లెవెల్లో రోడ్లు ఎలా ఉంటాయి అటువంటి రోడ్లను అయితే వేయడం అయితే జరుగుతుందన్నమాట. అయితే వాహనదారులు ముఖ్యంగా చూసుకుంటే బస్సులు, లారీలు, కార్లకి తప్ప మిగిలిన వారు ఎవరికి కూడా టోల్ ఫీజు అయితే ఉండదు ఉండదన్నమాట. మిగిలిన వారికి అందరు ఎవరికి ఉండదు, వీరికే ఉంటుంది. సో అంటే పేదవారు ఎవరికి కూడా కష్టం లేకుండా రోడ్లు మంచి రోడ్లు అయితే వేసేందుకైతే కొత్త విధానం తీసుకొస్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.